కారు మీద దాడి చేశారు. దాడి చేయడమే కాదు, మీడియా వాళ్ళు అందరూ విన్నారు, పచ్చి బూతులు తిట్టారు నన్ను, ఎమ్మాయక్క బూతులు తిట్టారు, జగన్ గారిని బూతులు తిట్టారు. ఇక్కడ ఒక్క విషయాన్ని నా మీద ట్రోల్ చేస్తున్నారు కదా, దానికి సమాధానం చెప్తా. నేను కూడా బూతులు తిట్టా. స్పర్ ఆఫ్ the moment నన్ను వాళ్ళు తిడుతున్నారు, నేను వాళ్ళని తిట్టా. మధ్యలో chandrababu naidu గారి పేరు కూడా వచ్చింది, కానీ ఆయన్ని కాదు ఉద్దేశించి నేను తిట్టింది. నా ఎదురుగా నన్ను తిడుతున్నటువంటి మహిళ తిట్టింది. మీరు చూడండి, ఇంకా నేను చూపిస్తా మీకు, చూపిస్తాడు మీకు. ఒక మహిళ తిట్టింది, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. వాళ్ళను ఉద్దేశించి తిట్టే తిట్టా, దమ్ముంటే chandrababu నువ్వు రమ్మన్నా, ఇది కలిసింది అంతే తప్ప ఈ ముఖ్యమంత్రి chandrababu naidu గారిని ప్రజలు ఎన్నుకున్నారు, ఆయన అలా బూతులు తిట్టాలనే ఉద్దేశమే నాది కాదు. ఇదిగో చూడండి, ఎంత చూపిస్తారు, మీరు ఎత్తితే దొరుకుతాయి. అది నా ఉద్దేశం కాదు. అయినా నేను భావిస్తుంది ఏంటంటే, అయినా ఈవెన్ then chandrababu naidu గారిని కాకపోయినా నన్ను తిడుతున్న వాళ్ళని కూడా నేను పెద్ద నాయకుని అలా తిట్టి ఉండాల్సింది కాదు. కానీ ఇదే స్పర్ ఆఫ్ మూమెంట్. నా మీద రాళ్లు పడుతున్నాయి, నా మీద కర్రలు పడుతున్నాయి, నా డోర్ పగలదీస్తున్నారు, కొడుతున్నారు, దిగుదామంటే పోలీసులు అడ్డం వచ్చారు. అప్పుడు బయటకు వచ్చి నేను మాట్లాడిన మాట వాస్తవం. అది కూడా ఈ వయసులో ఇంత పెద్ద నాయకుడిగా ఉన్నవాడిని మాట్లాడుకోకుండా ఉండవలసింది నిజమే. కానీ స్పర్ ఆఫ్ the moment నాకు మానవత్వంలో మానవుడిగా ఉన్నటువంటి ఆవేశం, చంపడానికి వచ్చినటువంటి ప్రయత్నంలో చేసిన గావుకేక అది. దాన్ని వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. chandrababu naidu గారు తిట్టారంటున్నారు. chandrababu naidu గారు తిట్టారు కాబట్టి chandrababu naidu గారు ఆదేశించారంటే అరెస్ట్ చేయమని వచ్చారు పోలీసులు. చేసుకుని దమ్ముంటే వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నా నీకు chandrababu naidu గారు, నీకు నీ కొడుకు పెట్టిన రెడ్ బుక్ కి లేదా అరెస్టులకి భయపడటానికి అంబటి రాంబాబు సిద్ధంగా లేడు. chandrababu దగ్గర నుంచి chandrababu దగ్గర నుంచి ఆదేశం వచ్చింది నాకు తెలుసు, వాళ్ళు అరెస్ట్ చేస్తారు నన్ను. I don't care. అరెస్టుకు సిద్ధంగా ఉన్నానని కూడా మనం చేస్తున్నా. ఎప్పుడు దొరుకుతాడా ఎప్పుడు దొరుకుతాడా ఎప్పుడు దొరుకుతాడా అని చూశారు. ఇప్పుడు దొరికాను అనుకుంటున్నారు. chandrababu బూతులు తిట్టాడు కదా, అందుకని అరెస్ట్ చేసేస్తే సింపతి రాదనుకుంటున్నారు. నేను chandrababuని బూతులు తిట్టలేదు. అలా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నా మీద కొడతానికి వచ్చినప్పుడు, లేడీస్ తిడుతున్నప్పుడు, అక్కడ తెలుగుదేశం వాళ్ళు తిడుతున్నప్పుడు, పెద్ద పెద్ద రాడ్డులు పిచ్చుకు తిరుగుతున్నప్పుడు నేను అడుగుతా ఉన్నానే పోలీసులు, నేను తిట్టానని chandrababu naidu గారు కేసు పెట్టమని అరెస్ట్ చేస్తానంటే అరెస్ట్ చేస్తా అన్నారు కదా, చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ అంతంత రాడ్లు పట్టుకుని, అంతంత కర్రలు పట్టుకొని తిరుగుతుంటే ఏం పోలీసులు ఆపగలిగారా? వాళ్ళ దగ్గర రాడ్డు తీసుకోగలిగారా? ఇందాక ఎవరో నా ఇంటికి వచ్చి ఒక ఆమె తిట్టిందంట, ఆపగలిగారా? ఇదేనా మీరు వన్ సైడెడ్ గా చేస్తారా? అంటే మమ్మల్ని కొట్టడానికి వచ్చిన వాళ్ళకి రక్షణ కల్పిస్తారు.
మమ్మల్ని మమ్మల్ని తిట్టే వాళ్ళని మేము తిడితే దాన్ని వక్రీకరిస్తారు. నేను మనవి చేస్తున్నా, నేను chandrababu naidu గారిని తిట్టవలసిన అవసరం నాకు లేదు. ఎప్పుడు తిట్టలా, రాజకీయంగా విమర్శ చేస్తా, కానీ స్పర్ ఆఫ్ the moment లో ఆయన్ని కాదు కూడా తిట్టింది. మరొకసారి చెప్తున్నా, నాకు మీద తిట్టిన చూడండి ఒకసారి, మీరు వీడియోస్ అన్ని చూడండి, నన్ను ఏ రకంగా తిట్టారు. ఒక మహిళ వచ్చి తిట్టింది, ఇష్టం వచ్చినట్టుగా తిట్టింది. ఆ తిట్టి క్షణంలో వాళ్ళు తిట్టే ప్రయత్నం చేసే మధ్యలో chandrababu వైపు కూడా వస్తుంది సహజంగా. దాన్ని ఏందయ్యా నాకు అర్థం కాలేదు. chandrababu naidu గారిని తిట్టేశానంట, chandrababu naidu గారు లోకేష్ గారు కలిసి రాంబాబు గారిని వాళ్ళు అరెస్ట్ చేయాల్సిందే అన్నారంట. చేసుకోండి, సిద్ధంగా ఉన్నాను, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో సిద్ధంగా ఉన్నా.
Hi everyone, I'm sorry to say, కొన్ని కొన్ని వర్డ్స్ ఈరోజు నాకు నచ్చకపోయినా, మేము ఎప్పుడు మాట్లాడకపోయినా, ఈరోజు మాట్లాడే పరిస్థితి, మాట్లాడాల్సిన అవసరము, మాట్లాడేలాగా ఈరోజు మమ్మల్ని ఇలాంటి పరిస్థితులు తీసుకొచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకంటున్నా అంటే రాజకీయ పార్టీలో విమర్శలు, ప్రతి విమర్శలు అనేది కామన్. రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు మన గురించి పక్కన వాళ్ళు, పక్కన వాళ్ళ గురించి మనం ఏదో మాట్లాడడము, మాటకి మాట రావడం అనేది సర్వసాధారణం. కానీ ఆ మాట్లాడే మాట కొన్ని కొన్నిసార్లు మన క్యారెక్టర్ని కూడా బయటపెట్టే పరిస్థితి ఉంటుంది. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకి ఆ క్యారెక్టర్ గురించి ఆలోచన చేసే పరిస్థితి కానీ, వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడే మాటల్లో క్రమశిక్షణ కానీ, వైఎస్ఆర్సీపీ సిద్ధాంతాల్లో ఎక్కడ కూడా అలాంటి పంతా కనపడదు మనకి. వైఎస్ఆర్సీపీ డిఎన్ఏనే భూతు పురాణం అన్నట్టు మనకు అర్థమైపోతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ గతంలో చాలా చూసాం. ఈరోజు మరొకసారి అంబటి రాంబాబు ప్రూవ్ చేసినాడు. ఈ అంబటి రాంబాబు అనే పెద్ద మనిషి సిగ్గు చరం, మానం మర్యాద లేకుండా, కామన్ సెన్స్ లేకుండా, వయసు పెరిగిన కానీ బుర్ర పెరిగినట్లేదు అనుకుంటే ఈ పెద్ద మనిషికి. ఇలాంటి పనికి మాలినోడు బయటకు వచ్చి ఎంత పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి. ఆ తర్వాత మాట్లాడిన మాటల గురించి చెప్తా. ఏం మాట్లాడి విన్నారు కదా, chandrababu గారిని రమ్మను, నా కొడుకుని రమ్మను, లంజాడుకుని రమ్మనంట. ఏం మాట్లాడుతున్నావు? సిగ్గుందా మాట్లాడే ముందు? ఏమైనా మైండ్ దొబ్బిందా నీకేమన్నా? మతి లేకపోతే ఏమైనా మెంటల్ ఏమైనా వచ్చిందా? రాత్రి తాగింది దిగలేదా? ఎవడన్నా తాగుబోతాడు, తిరుగుబోతాడు, రౌడీ, లేకపోతే సిగ్గు చరం మానం మర్యాద లేని నా కొడుకులు మాట్లాడతారు, పనికి మాటలు మాటలు మాట్లాడతారు. నువ్వు వయసు పెరిగింది, ఒక మాజీ మంత్రిగా పనిచేసినావు, రాజకీయంగా ఉన్నావు, నీ పనికి మాలిన క్యారెక్టర్ ఏందో ఈ ఒక్క మాటతో బయటపడింది, గుర్తుపెట్టుకో. రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు సిద్ధాంతపరంగా, ఈరోజు రాజకీయ పరంగా విమర్శలు ప్రతి విమర్శలు చేయి, దానికంటే ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ మా దాటి మాట్లాడితే దాని పర్యవసానం ఇంకోలాగా ఉంటుందని చెప్పి గుర్తించుకోవాలి. ఈరోజు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం, తెలుగు రాష్ట్రాల కోసం, తెలుగు ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నాడు. రాత్రనక పగలనక కష్టపడి రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తున్న chandrababu naidu గారిని ఇంత దిగజారి, ఇంత కించపరిచే విధంగా మాట్లాడతావా? సిగ్గుందా కొంచెమన్నా? ఇదేనా మీ పార్టీ రాజకీయం? ఇదేనా మీ పార్టీ డిఎన్ఏ? ఇదేనా మీ పార్టీ సిద్ధాంతం? ఇదేనా మీ జగన్మోహన్ రెడ్డి మీకు నేర్పిస్తున్నది?
మేము మాట్లాడడానికి ఒక్క నిమిషం పట్టదు, గుర్తుపెట్టుకో. ఇదే మాట నిన్ను అదే ఎల్ వర్డ్ వాడడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు మాకే. కానీ మా పార్టీ సిద్ధాంతం, మా పార్టీ నాయకుడు, మా పార్టీ క్రమశిక్షణ ఉంది కాబట్టి ఆ వర్డ్ వాడకన్నా నేను ఈరోజు వదిలేస్తున్నావు. నీకేమాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నా నువ్వు మాట్లాడిన మాట తప్పు అని చెప్పి నువ్వు అనుకుంటే మర్యాదగా బయటకు వచ్చి సారీ చెప్పు, మర్యాదగా chandrababu naidu గారికి సారీ చెప్పు. అలా కాకన్నా chandrababu naidu గారికి క్షమాపణ చెప్పకన్నా నేను చేసిందే కరెక్టు, మా పార్టీ సిద్ధాంతం ఇది, మా పార్టీ డిఎన్ఏ ఇది, మా జగన్మోహన్ రెడ్డి మాకు ఇదే నేర్పించాడు, మా జగన్మోహన్ రెడ్డి ఇట్లా చేస్తేనే మాకు ప్రజల క్రేజ్ వస్తుందని చెప్పానని చెప్పి ఇంతే దిగజారు రాజకీయం చేస్తానని చెప్పి చేసామంటే మాత్రం రాబోయే రోజుల్లో రోడ్డు పైనకి వస్తే చెప్పు తీసుకుని కొట్టే పరిస్థితి ఉంటుంది. రాబోయే రోజుల్లో రోడ్డు పైనకి వస్తే పిచ్చి కుక్కను తరిమి తరిమి కొట్టినట్టు కొట్టే పరిస్థితి ఉంటుంది. మాట్లాడే మాట, చేసే చేష్టలు, పనికి మాలిన మాటలు మాట్లాడే ముందు ఒక్క నిమిషం ఆలోచన చేసుకోవాలి. ఏం మాట్లాడుతున్నావు, ఎవరిని మాట్లాడుతున్నావు, నీ క్యారెక్టర్ ఏంది, ఎవరి గురించి మాట్లాడుతున్నావు? ఒక ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడేది నిన్ను అనొచ్చు అదే మాట, అదే వర్డ్ నిన్నంటే ఎట్లుంటుంది నీ క్యారెక్టర్? అయినా నీకు ఆ బుద్ధి జ్ఞానం ఉండాలా మాట్లాడే ముందు, సిగ్గు ఉండాలి కొంచెమన్నా. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నాం, ఇదేనా మీ పార్టీ నాయకులు మీరు నేర్పుతున్నది? ఇదేనా మీ పార్టీ సిద్ధాంతం? దీనికోసం మీరు రాజకీయం చేస్తుండేది, దీనికోసం మీరు రాజకీయ పార్టీ నడుపుతుండేది. ఇలాంటి పనికి మాలలు మాట్లాడి ఇలాంటి పనికి మాలిన పనులు చేసి రాష్ట్రాన్ని రావణ కాసు చేసింది. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న దీనికోసం మీరు అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో అవమానం చేశారు, అధికారం ఉన్నప్పుడు రెచ్చగొట్టే మాటలు మాట్లాడారు, అధికారం ఉన్నప్పుడు రాష్ట్రాన్ని రావణ కాసు చేశారు. ఈరోజు అధికారం పోయిన తర్వాత కూడా అదే పనికి మాలిన పనులు, అదే దుర్మార్గాలు, అదే అవినీతి, అదే భూతు పురాణం, అదే మెంటల్ చేష్టలు చేస్తున్నారు తప్ప ఈరోజు కూడా మీ పార్టీ నాయకుల్లో మార్పు రాలేదు. అధికారం ఉన్నా అధికారం పోయినా, ప్రతిపక్షం లేకపోయినా, ప్రజలు తిరుగుబాటు చేసినా, ప్రజల వ్యతిరేకత వచ్చినా మీ పార్టీ సిద్ధాంతం కూడా ఒక్కటే, రౌడీ రాజ్యం, అరాచకం, దుర్మార్గం, పనికి మాలిన పనులు. దీనికోసం మీరు రాజకీయ పార్టీ నడుపుతున్నది ఎందుకు? పోయి పాత బస్తీలో లేకపోతే ఓల్డ్ సిటీలో పెట్టుకోండి ఒక షెడ్డు, సరిపోతుంది. ఆ షెడ్లో కూర్చొని రౌడీజం చేయండి, ఆ షెడ్లో కూర్చొని దందాలు చేయండి, ఆ షెడ్లో కూర్చొని అవినీతి చేయండి, ఆ షెడ్లో చుట్టుకారం వచ్చే అమ్మాయిల మీద మానభంగాలు చేయండి. ఎందుకు మీకు రాజకీయ పార్టీయా? ఉండాల కొంచెం మనం మాట్లాడే మాట. ఎవడైనా ఓర్పు అనేది, సహనం అనేది ఉంటుంది. కానీ మీరు చేసే పనులు ఏదైతే ఉన్నాయో రోజుకొకడు వచ్చి బయట బూతు పురాణం, జైలుకు పోయి వచ్చినాడు బూతు పురాణమే, రోడ్డు పైకి వచ్చినాడు బూతు పురాణమే, అవినీతి చేసినాడు బూతు పురాణమే, మీ క్రేజ్ కోసం బూతు పురాణమే, ప్రజలను రెచ్చగొట్టడానికి బూతు పురాణమే, నువ్వు పార్టీ మీటింగ్ పెట్టినా కూడా బూతు పురాణమే. ఇదే మీ పార్టీ నేర్పించింది. దీనికోసం మీరు పార్టీ నడుపుతుండేది. ఇదేనా వైఎస్ఆర్సీపీ సిద్ధాంతం? ఇదేనా వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మీరు నేర్పుతుంది మీ పార్టీ నాయకులకి? ఇంకొకసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే బరాబర్ మేము మాట్లాడతాం. ఒక్క నిమిషం మా నాయకులు మాకు నేర్పిన సిద్ధాంతాలని, క్రమశిక్షణ పక్కన పెడితే ఒక్క నిమిషం పట్టదు మిమ్మల్ని అదే మాట్లాడడానికి. ఇదే మాట మేమంటే మీ తలాడ పెట్టుకుంటూ ఆలోచించుకోండి. ఇదే మాట మా కార్యకర్తలు అంటే ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా కిరణ్ అనేవాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాడు. అది మా పార్టీ అది మా పార్టీ నాయకత్వం. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకు ఏమాత్రం ప్రజల పట్ల లేకపోతే రాష్ట్రం పట్ల మీకు ప్రజల ఇట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడకూడదని చెప్పి ఇంగిత జ్ఞానం ఉంటే ఈ అంబటి రాంబాబుని పనిష్ చేయండి. ఈ అంబటి రాంబాబు లాంటి వీధి కుక్కల్ని అరెస్ట్ చేయండి. వీధి కుక్కల్ని కంట్రోల్లో పెట్టండి. అలా కాకుండా మా పార్టీ డిఎన్ఏ ఇది, మా పార్టీ సిద్ధాంతం ఇది, మా పార్టీలో భూత పురాణం ఇది, మా మాకు తెలిసిన రాజకీయం, మేము ఇలానే రాజకీయం చేస్తామని చెప్పి కంటిన్యూ అయితే రాబోయే రోజుల్లో మీ పార్టీని మిమ్మల్ని రోడ్ల మీద తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలు మార్పు ఆల్రెడీ ఒకసారి చూశారో, ఇంకొకసారి చూస్తే మాత్రం మీ పార్టీ కనుమరుగవుతుంది, మిమ్మల్ని రాజకీయ సన్యాసం తీసుకునే విధంగా చేస్తుంది. ఆలోచించుకోండి మాట్లాడే ముందు. అంబటి రాంబాబు ఇంకొకసారి ఇట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడామంటే, ఇంకొకసారి ఇట్లాంటి స్టేట్మెంట్లు చేశామంటే రోడ్డు పైన చెప్పు తీసుకుని కొడతారు, గుర్తుపెట్టుకో. సిగ్గుండాలి మాట్లాడే ముందు, సిగ్గు లేని విధాలందరూ.